మనిషికో గాచారం ఊరికో ఆచారం అంటుంటారు కదా. పండగంటే ఎక్కడోళ్ళైనా ఊరికొస్తుంటారు. ఊర్లనే చుట్టాలు పక్కాలను కలిసి దావత్లు చేసుకుంటారు. ఇంటిల్లిపాది ముచ్చట్లు పెట్టుకుంటా ఊరంతా కలిగ తిరిగి చేన్ల పొంటి పోతుంటారు. ఇంటిల్లాదులు సినిమాలకు పోయి ఎంజాయ్ కూడా చేస్తుంటారు. కానీ ఓ ఊర్లో మాత్రం అంత రివర్స్ ఉన్నదుల్లా.
వెనకటాచారాలు కొన్ని కొండెక్కినా కూడా కొంతమంది మాత్రం ఇప్పటికి వాటిని పాటి తప్పకుండా పాటిస్తున్నారు. అనంతపురం జిల్లా కుందుర్పి మండలం మజ్జనపల్లి అనే ఊర్లే సంక్రాంతి పండుగ నాడు ఎక్కడైనా అందరు ఇండ్లల్లుండి పండుగ చేసుకుంటే వీళ్ళు మాత్రం ఇండ్లకు తాళం పెట్టి ఊరవతలు పోయి పండుగ చేసుకుంటున్నారు. ఏంది షాక్ అయ్యిర్రా? మరి అదే వీళ్ళ ఊరి ఆచారం. సంక్రాంతి పండుగ అప్పుడు ఈ మజ్జనపల్లి అంతా ఇండ్లకు తాళం పెట్టి తట్టా బుట్టలల్లా వంట సామాన్లు చదురుకొని ఊరవతలు పోయి అండక తింటున్నారు. పండుగ నాడు ఊరిలోకి ఎవ్వరు పోకుండా ఊరి పొలిమేర్ల కాడ కంపగొట్టిర్రు ఇట్లా. ఇక ఎవ్వరు ఊరికి పోకుండా ఊరోలే కావలి కాస్తున్నారు. ఊరవతలనే డేరాలు వేసుకొని ఓ రోజంతా పిల్ల జడ్ల గొడ్డు గోదలతోటి ఆనే ఉండి అండక తింటున్నారు. మరి ఎందుకు ఇట్లనట అంటే కొన్నేళ్ల కింద సంక్రాంతి పండుగ నాడు అప్పుడు ఊర్లో చాలా మంది బీమార్లు వచ్చి జీవిడిసిరట. ఇక ఎవరినో అయ్యగారిని అడిగితే మీ ఊరికి కీడైందిరా, ఊరి గ్రామ దేవత మీద మీ మీద కోపంగా ఉన్నది, ఊరంతా ఇండ్లకు తాళం పెట్టి ఇడిచిపోయినరి అని ఊరంతా ఇండ్లకు తాళం పెట్టి ఇల్లు ఇడిచిపోతే గ్రామదేవత శాంతిస్తుందని ఆ పెద్ద మనిషి చెప్పిండట. ఇక అప్పటి సంది జనం అదే ఫాలో అవుతున్నారట. పండుగ రోజు ఊరిడిచి పండుగ తెల్లారి మళ్ళీ ఇంట్లో అడుగు పెడతారట. వెనకటి సంది వస్తున్న ఆచారం అందుకే పడగొట్టకుండా ఇప్పటికి పాటిస్తున్నాం అంటున్నారు ఊరోళ్ళు.
చుట్టూరా అంతా ఒక్కరు దగ్గరని ఒక్కరు ఏమీ ఉండరు.
హ్మ్.
రాత్రి అంతా ఇక్కడే.
హ్మ్.
పొద్దున్నే లేచి అందరూ స్నానం చేసి పన్నెండు ఒక గంటకి ఊరు చుట్టూరా ముసురేసి దేవుడు ముందర పోయినా ఊర్లోకి పోయి.
హ్మ్.